రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన లేడీ అఘోరి అలియాస్ శ్రీనివాస్ కి భారీ ఊరట లభించింది. తాజాగా బెయిల్ మంజూరైంది. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది కోర్టు. పదివేల పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేసింది ధర్మాసనం. అంతేకాకుండా ప్రతి గురువారం కొత్తపల్లి పియాస్లో హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. దీంతో అఘోరి శ్రీనివాస్ రేపు జైలు నుంచి విడుదల కానున్నాడు. కరీంనగర్ కొత్తపల్లికి చెందిన ఓ మహిళ అఘోరి శ్రీనివాస్ పై కేసు పెట్టింది. సనాతన ధర్మం పేరుతో పరిచయం చేసుకున్న శ్రీనివాస్ తనకు కొండగట్టులో తాళి కట్టి అత్యాచార యత్నం చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను బెదిరించి మూడు లక్షలు తీసుకున్నట్లు పేర్కొంది. ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని బెదిరించాడని, బలవంతంగా ఒంటిపై చేతులు వేశాడని బాధితురాలు ఆరోపించింది. దీంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు అఘోరిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు శ్రీవర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అఘోరి శ్రీనివాస్. ఆ తర్వాత అతని చెర నుంచి ఆమెను విడిపించారు పోలీసులు. ప్రస్తుతం తల్లిదండ్రుల వద్ద శ్రీవర్షిణి ఉంది. సఖీ సెంటర్లో పోలీసుల కౌన్సిలింగ్ తర్వాత వర్షిణి మీడియా ముందుకు రాలేదు. కాగా ఇప్పటికే ఓ మహిళా ప్రొడ్యూసర్ను బెదిరించి డబ్బులు తీసుకుంటున్నట్లు అతడిపై కేసు నమోదు కాగా ఆ కేసులో అఘోరికి ఊరట లభించింది. అఘోరి శ్రీనివాస్ కు చేవెళ్ల కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇకపోతే గతంలో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలానికి చెందిన మహిళా ప్రొడ్యూసర్ అఘోరిపై చీటింగ్ కేసు పెట్టింది. ఆరు నెలల క్రితం ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్స్ లో డిన్నర్కు వచ్చిన అఘోరి ఆమెకు పరిచయమైంది. అలా పరిచయమైన మహిళకు రోజు ఫోన్ చేస్తుండేది. ఈ క్రమంలో వ్యక్తిగత వివరాలు తెలుసుకునేది. ఒక పూజ చేస్తే అంత మంచి జరుగుతుందని మహిళా ప్రొడ్యూసర్కు మాయమాటలు చెప్పింది అఘోరి. శుద్ర పూజలు చేయడానికి అడ్వాన్స్ గా ఐదు లక్షలు తన అకౌంట్లోకి వేయించుకుంది. తర్వాత యూపీ ఉజ్జయినిలోని ఫామ్ హౌస్ కి తీసుకెళ్లి పూజ చేసింది. అప్పుడు మరో ఐదు లక్షలు తనకు ఇవ్వాలని డిమాండ్ చేసింది. అఘోరికి ముట్ట చెప్పింది. దీంతో పూజల పేరుతో ఆ మహిళ నుంచి పది లక్షలు కాజేసి మోసం చేసిన కేసులో అఘోరిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా అఘోరికి బెయిల్ మంజూరు చేసింది court.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.